మన గౌరవ సభ్యులు మనోహర్ రెడ్డి గారు సార్ తాండూరులో ఉన్న సమస్యలన్నీ కూడా చెప్పిండు. ముఖ్యంగా తాండూరు అంటే నాపరాయికి ప్రసిద్ధిగాంచిన ఆ ప్రాంతం, దాంతోపాటు వారికి సంబంధించిన ఆల్మోస్ట్ అన్నీ మీరేమో ఒక సబ్జెక్టు రెండు సబ్జెక్టు మాట్లాడని చెప్పిన తాండూరులో ఇన్ని సమస్యలు ఉన్నాయని ఇప్పుడే తెలిసింది మాకు. తెలంగాణలో ఏమంటే బంగారు తెలంగాణ అయిపోయింది, కొన్ని కొన్ని మిగిలిందేమనుకున్నాం. ఆ సమస్యలు తింటూనే మా సభ్యుడు చెప్తుంటే అన్ని అట్నే ఉన్నట్టు అనిపిస్తుంది. జూనియర్ కాలేజ్ లేదు, దాన్ని నల్గొండకు పోయి చూసినా మహాత్మా గాంధీ యూనివర్సిటీ ఉన్నది, ఎస్ఎల్పిసి సొరంగం ఉన్నది, నల్గొండకు ఎందుకు పోదు ఆయన పాపం సార్. తాండూరులో మా ఎమ్మెల్యేని అప్పుడు గెలిపిస్తే మా ఎమ్మెల్యేని కొనుక్కోపోయింది తప్ప ఆయన అభివృద్ధి కోసం పోయిండని చెప్తే నేను అనుకున్నా అభివృద్ధి కోసం పోయిండేమో, తాండూరు బాగుపడదేమో అనుకున్నా. ఆయన అభివృద్ధి అయింది తప్ప తాండూరు అట్నే ఉన్నది, ఇంక వెనక పోయింది. తప్పకుండా వారు చెప్పిన సమస్యలని నోట్ చేసుకున్న అధ్యక్ష, దాంట్లో అన్ని చెప్తూ మీరు రాయల్టీ విషయంలో కర్ణాటకతో పాటు వచ్చే విధంగా కర్ణాటకతో పాటు మన దగ్గర 100 రూపాయలు ఎందుకు ఉంది, అక్కడ 280 రూపాయలు ఎందుకు ఉంది, పక్క పక్కకే అనుకున్న ప్లేస్లలో ఇవన్నీ సమస్యలు కూడా ముఖ్యమంత్రి గారితో గౌరవ సభ్యులు గారిని తీసుకెళ్లి చర్చించి దశల వారీగా సాల్వ్ అయ్యే విధంగా తప్పకుండా దీన్ని పరిష్కరిస్తాం అధ్యక్ష. అన్నీ నోట్ చేసుకున్నాం.